Hi, good afternoon all. Happy Sunday. ఈరోజు సండే మా కిచెన్లో బగారన్నం టమాటా కుర్మా. ఫస్ట్ బగారన్నం చూద్దాము. పొయ్యి మీద కళాయి పెట్టుకొని కళాయిలో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, బిర్యానీ ఆకు అన్నీ వేసేసుకొని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా నూనెలో వేసి కొంచెం జీలకర్ర వేసి పసుపు వేసి బాగా కలుపుకోవాలి.
వేడిగుంది.
కొంచెం అల్లం, ముందుగానే బియ్యం కడిగి పెట్టుకున్నాను నేను. ఇవన్నీ బాగా మగ్గే వరకు అలా కలుపుతూ దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు కలిపి పట్టిన పౌడర్. ఎసరికి నేను మూడు గ్లాసులు బియ్యం పోసాను, నీళ్ళు ఐదు గ్లాసులు వాటర్ పోసాను ఎసరికి. ఆ వాటర్లోనే దాల్చిన చెక్క పొడి, ధనియాలు, జీలకర్ర, మెంతుల పొడి, ఇది కొంచెం ఎక్కువే వేసుకున్నాను, బాగుంటుంది కదా. ఇవన్నీ వేసి ఒకసారి గరిటె పెట్టి తిప్పుకొని కొంచెం కారం, కారం తక్కువే వేసా, పచ్చిమిరపకాయలు ఉన్నాయి కాబట్టి కారం తక్కువే వేసాను. కొంతసేపు చూసాక ఎసరు కాగింది. ముందుగా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని నీళ్ళు పోయాల బుట్టకేసి ఉంచాను. అవన్నీ మసిలిన ఎసరులో పోసాను. ఇలా ఒకసారి కలుపుకొని మంచిగా అన్నీ కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఆగాక తీసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని ఉడుకుతున్న అన్నంలో కొంచెం నెయ్యి వేసాను. చూసారా, అన్నం దగ్గర పడింది. ఇంకొంచెం ఉమ్మగిల్లాలన్నమాట. చివరికల్లా కూడా మంచిగా కలిసిపోయింది అన్నం అంతా. రెడీ. మా ఇంటి కిచెన్లో బగారన్నం రెడీ.